చిన్న message. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు శక్తిమంతుడు. ఆమేన్. క్రైస్తవ ప్రపంచమునకు అర్థం కావాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, నీ దేవుడు ఎవరు, నీ దేవుడు ఎవరు అంటే ఏం చెప్తావు? నీ దేవుడు ఎవరో నీ శ్రమకి, నీ సమస్యకు, నిన్ను బాధ పెడుతున్న శత్రువుకి నీ దేవుడు ఎవరో తెలియజేయాలి ఫస్ట్. మనం పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. వాళ్ళు కాస్తో కూస్తో దైవిక భక్తిలోనే ఉన్నారు. ఒక్కసారి ఈ రోడ్డు మీదకి వెళ్ళి చూడండి, ఇవాళ చూడండి, అసలు వాళ్ళ భక్తి పరవశంలో ఎట్లా మునిగిపోతారు. ఆ భక్తిలో కొంచెం భక్తిని మనం చేస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది నాకు. అర్థమైపోయిందా? చుక్క నీళ్ళు తాగకుండా సాయంత్రం రేపు పొద్దున దాకా ఆ భక్తి పరవశంలో ఎంత మునిగిపోతారో వాళ్ళని చూడాలి. ఒక్కోసారి వెళ్ళి చూడాలి, వాళ్ళని చూస్తుండాలి వెళ్ళి. చీ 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 అనకూడదు వాళ్ళని చూసి. చీ చీ అనే అంత భక్తులమేం కాదు మనం. దేవుని శక్తి తెలియని క్రైస్తవుడు ఏమండి అన్యుడితోనే సమానమని భక్తులు వారి పుస్తకాల్లో రాశారు. దేవుడి శక్తి తెలియని వాడంట వాడు అన్యుడితో, అంటే యేసుక్రీస్తు ప్రభుని ఇంకా నమ్మని వాడితో సమానం. ఏమంటారు మీరు? సరే స్తోత్రం చెప్పండి, ఏకీభవిస్తే స్తోత్రం అనండో, హల్లెలూయా చెప్పండో, ఏదో ఒకటి చెప్పండి. Praise the Lord. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, దేవుని శక్తి మన జీవితంలో పనిచేయటం ప్రారంభిస్తూ ఉండాలి. ఎప్పుడు మన శక్తికి ఒక లిమిట్ ఉంది. ఇప్పుడు ధారాళంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా నేను పాడగలుగుతాను, నిలబడగలుగుతాను, మరల ఇంకో సర్వీస్ పెట్టినా పాడగలుగుతాను, ఇంకొక సర్వీస్ పెట్టినా పాడగలుగుతాను. దేవుడి కొరకు పాడటము, ఆరాధించటం అంటే నాకు పిచ్చి ఫస్ట్. అది ఉంటే తప్ప చేయలేము దేవుడికి. మ్యాడ్ ఉండాల, పిచ్చి ఉండాల దేవుడి మీద. డిస్టర్బ్ అవ్వకుండా ఆరాధించాలంటే పిచ్చి ఉండాలి యేసయ్య మీద. అట్టి వారు తప్ప ఎవరు ఆరాధించలేరు. వాళ్ళకి ఎప్పుడు టైం అయిపోద్దా చూసుకోవాల్సి వస్తుంది. వీళ్ళకి ఇంకా టైం అర్థం కాదు, ఇప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది వాళ్ళకి, యేసయ్య మీద పిచ్చి ఉన్న వాళ్ళకి. కానీ యేసయ్య మీద పిచ్చి లేదనుకో, ఇంకెప్పుడు అయిపోద్ది అనిపిస్తుంది. తేడా అర్థమైందా మీకు? గమనించారా? ఇంతకు మీరు ఎప్పుడు అయిపోద్దని చూస్తారా, ఇప్పుడే అయిపోయిందని చూస్తారా? అబద్ధం ఆడకుండా చెప్పండి. ఇప్పుడే అయిపోయిందంటే మాత్రం 4 దా చెప్తా ఈరోజు.
అమ్మగారు ప్రసంగం అయిపోయిన తర్వాత మళ్ళీ నా ప్రసంగం, నో ప్రాబ్లమా? Praise the Lord. So వినండి జాగ్రత్తగా. నేనేం చెప్తున్నానంటే మన శక్తికి ఒక లిమిట్ ఉందండి. కొన్ని గంటలు పని చేసిన తర్వాత మన బాడీ అలసిపోద్ది. మన శరీరము కొన్ని గంటలు, కొందరు 3 గంటలు చేస్తే వాళ్ళు కొద్దిసేపు పడుకోవాలి, కొందరు 2 గంటలు చేస్తే పడుకోవాలి, కొందరు 5 అవర్స్ చేయగలుగుతారు, కొందరు 6, 7, 8, ఇంకొంతమంది బాగా స్టామినా ఉన్న వాళ్ళు, ఫిట్నెస్లో బాగున్న వాళ్ళు, వాళ్ళు కొంచెం 10 అవర్స్ దాకా చేస్తారు. తర్వాత అయిపోద్ది మొత్తానికి. 8, 9, 10కి అయిపోద్ది. మన శక్తి నశించిపోద్ది. మనం ఏం చేతగలం వాళ్ళుగా చెమటలు పట్టేసి కాసేపు మంచాన్ని కోరుకుంటుంది, కాసేపు పడుకోవాలనిపిస్తుంది, కొంచెంసేపు తినాలనిపిస్తుంది, ఎన్నెన్నో పుడతాయి మనకి. మన శక్తికి లిమిట్ ఉంది, కానీ దేవుని శక్తికి లిమిట్ లేదు అని మనం తెలుసుకొని ఆ లిమిట్ లేనటువంటి దేవుని శక్తితో కనుక మనం నింపుకోగలిగితే మనము కూడానండి లిమిట్ లేనటువంటి దేవుని పనిని చేయగలుగుతాము. ప్రార్థనైనా ఆరాధనైనా ఏదైనా సరే అలిసిపోకూడదు. క్రైస్తవుడు అలిసిపోయినట్టు కనపడకూడదు, టైర్డ్నెస్ కనపడకూడదు నీ ముఖంలో. రాత్రంతా నిద్రపోకపోయినా ఇక్కడికి వచ్చి ఎట్లా ఉండాలో తెలుసా? రాత్రంతా పడుకున్న దానిగా ఉండాలి. ఇక్కడికి వచ్చి ఇట్లా ముఖం ఏలాడేసుకొని కూర్చోవద్దు. ఎవరు సానుభూతులు ఇక్కడ పొందొద్దు. ఎవరు అయ్యో పాపం ఏందా దిగాలుగా ఉంది పాపం ఇలా కూర్చుంది ఏందని సానుభూతి ఎవరు పొందరు. మనుషుల సానుభూతి అక్కర్లేదు నీకు. దేవుడి సన్నిధిలో నీకు బాగలేకపోయినా, నీ శరీరంలో సిక్నెస్ అయిపోయినా, కూర్చోటానికి ఓపిక లేకపోయినా, ఏమండి బాడీలో మొత్తం నిస్సత్తువ అయిపోయినా సరే కూర్చొని అలాగే చిరునవ్వుతో దేవుడు వాక్యాన్ని వింటూ చప్పట్లు కొడుతూ దేవుని సన్నిధిలో కనుక ఆర్భాటంగా ఆనందించగలిగితే నీ చరిత్ర మార్చే కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఆ స్థితికి రావాలి క్రైస్తవ ప్రపంచం. అందుకే లిమిట్తో ఉన్న దేవుని, లిమిట్తో ఉన్న మానవుని శక్తిని ఆశ్రయించటం మానేసి అన్లిమిటెడ్తో ఉన్న దేవుని శక్తితో మనం నింపబడాలి. ఆమేన్. అందుకే దేవుడు నాకు ఇచ్చిన ఒక ప్రత్యక్షత, ప్రతి నెల మూడో ఆదివారం తైలాభిషేక పండుగ పెట్టాలి. ఎందుకయ్యా ఎందుకయ్యా అని అడిగాను నేను. అంటే రాబోతున్న దినములలో నీ శక్తికి మించినటువంటి సమస్యలు నీకు రాబోతున్నాయి, నీ శక్తికి మించిన బాధలు నిన్ను కమ్మబోతున్నాయి, నీ శక్తికి మించిన పోరాటాలు నీ కుటుంబంలోకి రాబోతున్నాయి. బట్ అవన్నీ నువ్వు ఎదుర్కోవాలంటే నీ శక్తితో నువ్వు ఏది చేయలేవు కనుక నా శక్తిని పొందుకోవటానికి, నా బిడ్డలకి నా శక్తిని ఇవ్వటానికి నెలకంటూ ఒక సండే, ప్రత్యేక సండే కావాలి నాకు. అది ఎప్పుడు? ప్రతి నెల మూడో సండే. నేనేం చేస్తాను? నా బిడ్డలకి నా శక్తిని వారి మీద కుమ్మరిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని శక్తి మన మీద కుమ్మరించబడే ఒక కార్యక్రమమే తైలాభిషేక పండుగ. అభిషేకం అంటే ఏంటండి? దేవుళ్ళో ఉన్నటువంటి శక్తి మన మీదకి రావటమే అభిషేకం. ఇంత మించింది ఏమి లేదు దాని అర్థం.
దేవుడిలో ఉన్న శక్తి మనలోకి రావటమే అభిషేకం. కొందరు ఆ శక్తి రాగానే కొందరు పడిపోతారు. కొందరు ఆ శక్తితో నింపబడినప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి టంగ్స్లో మాట్లాడి దేవుని శక్తి రిసీవ్ చేసుకుంటా ఉంటారు. మరికొందరు నిబ్బరంగా దేవుని ఆత్మతో నింపబడిపోతూ ఉంటారు. తెలియనటువంటి ఒక స్ట్రెస్ మొత్తం వెళ్ళిపోద్ది, బాడీలో ఉన్న బరువు అంతా దిగిపోద్ది, తెలియకుండానే హృదయంలో ఉల్లాసం ఉత్సాహం పెరుగుద్ది, సమాధానపు స్పిరిట్ కమ్ముద్ది, పాజిటివ్ వైబ్రేషన్ మన బాడీనంతా ఆవరించి ఏదైనా చెయ్యగలను అన్నట్టుగా నువ్వు సిద్ధమైపోయి ముందుకు వెళ్ళేటట్టుగా దేవుని శక్తి ఒక కీలక పాత్ర నీ జీవితంలో పోషిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని శక్తికి టైం ఇవ్వాలి. దేవుని శక్తిని పొందుకోవటానికి నీ జీవితాన్ని అప్పగించాలి దేవుడికి. అందుకే దేవుని శక్తి లేకుండా, దేవుని శక్తిని రుచి చూడకుండా, దేవుని శక్తితో నింపబడకుండా, దేవుడి శక్తిని ఎక్స్పోజ్ చేయకుండా, దేవుడి శక్తిని నీలో చూపించకుండా ఇతరులకి నువ్వెంత భక్తి చేసినా ఆ భక్తి బూడిదలో పోసిన పన్నీరే. నీ దేవుడు ఎవరో తెలియాలండి. ప్రాణం పెట్టాడు, రక్తాన్ని కార్చాడు, సిలువలో వేలాడాడు, పాతి పెట్టబడ్డాడు, తిరిగి లేచాడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. బట్ సమాధి చేయబడిన దగ్గర నువ్వు ఆగిపోయినావు. కానీ మూడో రోజున ఆయన లేచాడండి సమాధిని చీల్చుకొని. హల్లెలూయా. ఒకరిని చూసి ఒకరు ఎక్కడో ఉన్నారు మాయలు. ఆయన శక్తి ఇక్కడ కూర్చున్న బుడ్డ వాళ్ళకి, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ కావాలి. ప్రతి ఒక్కరూ దేవుని శక్తి చేత నింపబడాలి. ఇది నా ప్రేయర్, ఇది రిక్వెస్ట్ కాదు, ఆర్డర్. దేవుడి శక్తి లేకపోతే నువ్వు కుదేలైపోతావు రాబోతున్న దినాల్లో. నేను చెబుతున్నాను ఒక ప్రవచనాత్మకంగా 10 సంవత్సరాల విజన్ కలిగిన ఒక ప్రవక్తగా చెప్తున్నాను ఈ రోజున ఈ పులిపిడి దగ్గర నుంచి. రాబోతున్న దినాల్లో అపవాది క్రియలు విరచకపడబోతున్నాయి మన మీద. మాంత్రిక తంత్రపు శక్తులు, గల్లీకి ఒక మాంత్రికుడు హైదరాబాద్ను కమ్మబోతున్నాడు. ఇండ్లు, తల్లి, చెల్లి భేదము లేకుండా వాళ్ళు కూర్చొని నువ్వు పడిపోవాలి, చనిపోవాలని నీ మీద విచ్క్రాఫ్ట్ శక్తులు చేస్తున్నప్పుడు ఎవరైతే దేవుని శక్తి చేత నింపబడి అభిషేకించబడి ఉంటారో అట్టి వారి ఎంట్రుకు కూడా కింద రాలదు. దాని కొరకు సంఘాన్ని సిద్ధపరచు పాల్కోటి అని దేవుడు చెప్పిన మాటలు ఎన్నోసార్లు విన్నా నేను. సంఘాన్ని పెద్ద చేయటం కాదు నువ్వు ప్రయత్నం చేయాల్సింది. ఈరోజు 100 మంది ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ కల్లా 200 మందిని ఎలా చేయాలా, ఈ ప్రయత్నం చేయొద్దు అన్నాడు దేవుడు. నా చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. ఈరోజు 50 మంది వచ్చారు కదా, నెక్స్ట్ సండేకి వచ్చేలాగా నిండిపోయేలాగా ఎలా చేయాలి అన్న ఎత్తుగడలు నువ్వే కాకు, నువ్వు ఒకటే చేయి.
ఈ స్థలములో అడుగుపెట్టిన ప్రతి ఒక్క బిడ్డ నా శక్తిని ధరించుకునేలాగా నువ్వు చెయ్యి, అంతే. మిగతా పనంతా నేను చేస్తానన్నాడు దేవుడు. ఎందుకు ఈ మాటలు మీతో పంచుకుంటున్నానంటే సంగమ వినండి జాగ్రత్తగా. దేవుడి శక్తి లేకపోతేనంట చివరి దినాల్లో, ఇప్పుడు దాకా నువ్వు 10 సంవత్సరాల నుంచి చేసి ఉంటావో, 15 సంవత్సరాల నుంచి భక్తి చేసి ఉంటావో నీకు తెలుసు. రెప్పపాటులో తప్పిస్తాడట వాడు నిన్ను. రెప్పపాటులో పక్కకు బైబిల్ ఇచ్చేసేస్తావు పక్కోళ్ళకి ఇచ్చేసి ఏసయ్య దేవుడు కాదని ఒక్క నిమిషంలో నీ నోటితో చెప్పిస్తాడట అపవాదిగాడు. Be careful. నేను అందుకే ఎవరు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఊడిపోతారో నాకు తెలవదు మీ జీవితాల్లో. అందుకే ఏ వ్యక్తి మీద ఏ కుటుంబం మీద నేను ఆధారపడను. ఈ రోజు ఆదివారం కనపడ్డ వాళ్ళు వచ్చే ఆదివారం రారు. రీజన్లెస్, రీజన్ ఉండదు. నిలబడకపోతే ఎంతకాలం నిలబెడతాం మనం? ఒక వారం అంటే రమ్మా రమ్మా రమ్మనొచ్చు, 2 వారాలు రమ్మనొచ్చు, మూడో వారం రమ్మనొచ్చు. ఈమెకు ఆసక్తి లేనిది, ఈమెకు ఆసక్తి పుట్టంది. ఎంత బలిదాలు అడుకొచ్చుకుని మందిరంలో పెట్టినా మళ్ళా శ్రమ రాగానే మళ్ళీ బైబిల్ పక్కకేసి ఏం దేవుడు అంటది. ఈమెకు తెలిసింది ఒకటే పదం, ఏం దేవుడు, ఏం దేవుడు. ఇటు వారి దగ్గర నేను టైమే చేయను, ఒక్క నిమిషం కూడా గడపని ఇటు వారి దగ్గర నేను. వీళ్ళు వినరు మాట. వీళ్ళని ఇంటికి పోయి కౌన్సిలింగ్ ఇచ్చి బుజ్జగించి గడ్డం పట్టుకొని ప్లీజ్ అమ్మా, దేవుడు నిజమైన దేవుడు అమ్మా, నీకు అద్భుతం చేస్తాడమ్మని బతిమలన్నా వాళ్ళ మైండ్ మారదు. ఏసయ్య శక్తిని తెలియదు కాబట్టి వాళ్ళకి ఇంకేవో శక్తులు మాయమంత్రాల వైపు వాళ్ళ మైండ్ ఆకర్షించబడి వాళ్ళు ఎక్కడో ఒక చోటకు పోతారు. ఒక మాంత్రికుడు అంటాడు, వెంటనే ఏదో ఒకటి వేసేసి పలానా టైంలో ఇలా చేసావమ్మా, ఇలా చేసావమ్మా, ఇలా చేసావమ్మా అని వాడేదో 4 మాటలు చెప్పగానే వా ఎప్పుడైనా సంఘంలో నా దేవుడు ఎప్పుడైనా నువ్వు ఇది చేసావని చెప్పాడా అంటే ఈయనకంటే ఈయన శక్తిమంతుడేమోనని నన్ను కూడా పెట్టుకోమంటారు. ఒక జ్యోతిష్యులం ఆఫీసు. దెయ్యము కంటే పవర్ఫుల్గా ఏసై పనిచేయగలుగుతాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీ చరిత్ర మొత్తం చెప్పగలుగుతాడు, బట్ చెప్పడు. ఎందుకంటే ఆయన కన్న తండ్రి, నీ గుట్టు బయట పెట్టుకోలేడు. వాడికి పని బాట లేనివాడు. వాడు నిన్ను రోడ్డు మీదకి ఎలా లాగాలని ప్రయత్నించేవాడు అపవాదిగాడు. వాడు తంత్రాల్లో పడిపోకూడదు, వాడు మంత్ర విద్యలో పడిపోకూడదు. వాడు శక్తి చూపించినట్టే ఉంటాడు. వాడు కన్నులకు మనకు ఎలా అనిపిస్తుంది అంటే, వావ్ చర్చికి పోతే ఎప్పుడైనా నాకు ఇలాంటి చెప్పారా ఎవరైనా, ఇప్పుడు చూసారా ఇక్కడ రాగానే ఒక అంతరం కట్టించుకోగానే చూసారా నాకు జ్వరం పోయింది, అది పోయింది, ఇది పోయిందని వాడు నీ మైండ్ని ట్యూన్ చేయటం ప్రారంభించినప్పుడు ఏమైంది? అప్పుడు అనుకుంటాను వేసే శక్తి కంటే ఇదిగో ఈ శక్తే గొప్పదేమో అనుకుంటాం. కానీ ఏసై శక్తి తెలుసుకోకుండా ఏమండి మనం మరణించకూడదు. ఆమేన్, హల్లెలూయా. ఏసై శక్తిని తెలుసుకోకుండా మనము మన జీవిత యాత్రను ముందుకు తీసుకెళ్ళకూడదు. ఈరోజు నా ప్రేరేపణ, నేను ఈసారి బలంగా ప్రార్థన చేసింది ఒకటే, మూడవ పెంతెకోస్తు పండగలకి నేను ఆశపడింది, కోరుకుంది ఒక్కటే. మీకు ఉద్యోగాలు రావాలని నేను ప్రార్థన చేయదలుచుకోవట్లేదు. మీకు ఇల్లు కావాలో, గర్భఫలాలు కావాలో, అవన్నీ ఎక్సెట్రా అవన్నీ పక్కకు పెట్టేసి అలా మూట కట్టేసి మూడో పెంతెకోస్తు పండగలకి మీ ప్రేయర్ రిక్వెస్ట్లన్నీ మూట కట్టి ఇంటికాడే పెట్టిరండి. ఒక్కదాన్ని తెచ్చుకొని రండి. ఏమి ఎత్తుకొని రావాలి తెలుసా? నేను యేసయ్య శక్తితో నింపబడాలి. ఇదే కాన్సెప్ట్తో 3 రోజులు కూర్చోబోతున్నాం ఇక్కడ మనం. ఇదే కాన్సెప్ట్ అంతే. నేను అంటాను, యేసయ్య శక్తిని కనుక కొనుక్కొని నువ్వు వెళ్తే యేసయ్య శక్తి నీ ముందు ఎటువంటి కూడా నిలబడకుండా చేస్తుంది. అపవాది దుర్గాలను కూల్చేది యేసయ్య శక్తి అండి. అపవాది క్రియలను కాల్చేది యేసయ్య శక్తి. నీ మీద సంవత్సరాల తరబడి శాపం వెళ్తున్న యేసయ్య శక్తి ముందు శాప కట్లు తెగిపోతాయి. అందుకే పొందుకోవాల్సింది పొందుకోబోతున్నాం. మూడవ పెంతెకోస్తు పండగలు చాలా బలంగా, గొప్పగా, అభిషేకంతో నిండుకొని జరగబోతున్నాయి. దాని కొరకు నేను చాలా ప్రత్యేకంగా సిద్ధపడుతున్నాను. దేనికి స్తోత్రం. మీరు ఎప్పుడు చూడని ఒక అభిషేకమును దేవుడు ఆ రోజు మీకు దయచేయబోతున్నాడు. కాబట్టి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, దేవుని శక్తి ఏదైతే ఉందో అది మిస్యూజ్ అయిపోతుంది, డైవర్ట్ అయిపోతుంది. ఇంత బలమైన ఆరాధన, చప్పట్లు కొట్టావు, కళ్ళు మూసుకున్నావు, ఆరాధించావా, ఆ టైంలో నీ మీదకి ఏమొచ్చింది? దేవుడి శక్తి వచ్చింది, నింపబడ్డావు. ఇంటికి పోయిన తర్వాత ఈ రోషం ఏమైపోతుంది? ఏకాంతంగా ఉన్నప్పుడు, ఒక శ్రమను ఎదుర్కొంటున్నప్పుడు, ఒక అవమానాన్ని ఎదుర్కొంటున్నప్పుడు, లేకపోతే ఎవడో ఒక శత్రువు వచ్చి నిన్ను భూమి మీద లేకుండా చేస్తాను ఏమనుకుంటున్నావేమో అన్నట్టు ఒకడు బెదిరించినప్పుడు, దేవుడి శక్తిని ఆధారం చేసుకున్న నీవు ఎందుకు ఆ శక్తికి లోబడలేకపోతున్నావు? ప్రపంచంలో ఉన్న మనుషులందరికంటే మనుషులందరి శక్తి అంతా ఒక చోట కొలిస్తే అంతకు మించి 1000 రెట్లు కలిగిన శక్తిమంతుడు నేను ప్రకటిస్తున్న యేసయ్యా. ఆ శక్తి ముందు ఏమి నిలవజాలవు. పాతాళపు ద్వారాలైనా అగాధపు జలములైనా సరే బద్దలైపోతాయి. ఆ శక్తి కలిగిన యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. తన శక్తి నీ మీదకి వచ్చినప్పుడు అంట నీ మీద ఉన్న సాతాను శక్తులన్నీ కూలిపోతాయి. హల్లెలూయా. సంఘం ఒక మాట చదువుతారా మీరు? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13:3. 13:3 ఇక్కడ ఏం చెప్పబడుతుందో తెలుసా అండి? 13:3లో ఆయన మీ ఎడల బలహీనుడు కాడు గాని మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. Praise God. ఎంత మంచి మాట కదా. చదివారా ఎప్పుడైనా మీరు ఈ మాటని?
తలలు పైకెత్తండి. ఎప్పుడైనా ఈ మాట చదివారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాదు, కానీ ఆయన ఏమై ఉన్నాడండి? చెప్పండి గట్టిగా. శక్తిమంతుడై ఉన్నాడు. Praise God. ఆయన శక్తిమంతుడై ఉన్నాడు నీ ఎడల. గుర్తుపెట్టుకో ఈ మాట. ఎవరు కాదంట? బలహీనుడు కాదంట. మాట్లాడరా మిగతా వాళ్ళు? మిగతా వాళ్ళు చదవటం ఆపండి, మాట్లాడండి. మీ ఎడల ఏం కాదంట ఆయన? బలహీనుడు కాదు, కానీ మీ ఎడల ఏమై ఉన్నాడు? శక్తిమంతుడు. Praise the lord. యేసయ్య శక్తిమంతుడు, ఆయనకి మించిన శక్తి లేదు. యేసుక్రీస్తు ప్రభు మన పక్కన ఉంటే ఇక మనకి ఇంక ఎవరు అండదండలు అవసరం లేదు, నేను చెప్తున్నాను. ఆమేన్. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఎవరినైనా సరే మన దగ్గరికి తీసుకురాగలడు, దేన్నైనా మన ఎదుగు తీసుకురాగలడు. ఎందుకనంటే ఆయన ద్వారా కలిగినవి కాబట్టి, ఆయన ద్వారా సృజించబడినవి కాబట్టి, సృష్టికర్త మాట సమస్తం వింటాయి కాబట్టి, ఆయన ఏదైనా పలికాడనుకో అది ఎస్ఆర్ అంటది, అంతే, ప్రజెంట్ అంటది. ఒకసారి ట్రామ్మా స్వస్థత, ఒకసారి ట్రా అంటే ఏమంటది స్వస్థత? ప్రజెంట్ సార్ అంటది. విడుదల ఒకసారి వచ్చిపోమ్మా ఇంటికంటే ఏమంటది విడుదల? చెప్పండి అమ్మా, ప్రజెంట్ సార్ అంటది. నీకు ఏ కొదువు ఉన్నా సరే ప్రజెంట్ సార్ అంటది, అంతే. పలకాల్సిన పలకాలి. ఎవరు పలకాలి? యేసయ్య పలకాలి. అందుకే బలహీనమైనటువంటి దృష్టిని మాన్పండి, మళ్ళించండి. కొన్నిసార్లు అంట మన జీవితంలో మనం చేయాల్సిన వాటిని చేయనీయకుండా నువ్వే అడ్డుపరుచుకుంటావు. ఎప్పుడు కృంగదీసుకునే మాటలు, ఎప్పుడు నిన్ను నువ్వే డిసప్పాయింట్ చేసుకునే మాటలు, నిన్ను నువ్వే పాయింట్అవుట్ చేసుకునే మాటలు నిన్నేం చేస్తాయి? బలహీనుని చేస్తాయి. నువ్వు బలహీనుడు అయినప్పుడు ఏం జరుగుద్ది? నీ దేవుడు కూడా బలహీనుడేమో అనుకుంటావు నువ్వు. నీకు నీరసం వచ్చింది, ఏసైకి రాలే నీరసం. ఆయన ఆల్ టైం, చెప్పండి, ఆల్ టైం నిన్న నేడు ఏకరీతిగా శక్తిమంతుడై ఉన్నాడు. నీరసం ఎవరికి వచ్చింది? బలహీనత ఎవరికి వచ్చింది? ఆయాసం ఎవరికి వచ్చింది? నీకు నాకే. కానీ ఏసైకి రాదు కదా. ఆయన మన ఎడల బలహీనుడు కాదు, కాదు, కాదు. ఈరోజు నేను మీకు తెలియజేయాలనుకున్న విషయం ఇది. మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు. ఎంత ప్రోత్సాహకరమైన మాట. ఒక భక్తుడండి. ఎవరి భక్తుడు? పౌలు గారు. ఎవరితో చెప్తున్నాడు? కొరింథీ సంఘముతో. శ్రమల కొలిమిలో కాలుతూ, ఇరుకుల ఇబ్బందుల మధ్యలో పడి ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు సంఘానికి ఆయన ఇచ్చిన ఒక పిలుపేంటో తెలుసా? నువ్వు బలహీనుడు అయ్యావు, కానీ నీ దేవుడు బలహీనుడు కాదు. నువ్వెందుకు దిగులుతో నీరసంతో ఎందుకు వెనకడుగులు వేస్తున్నావు? నీ దేవుడు ఎవరో తెలుసా? శక్తిమంతుడు అని చెప్తున్నాడు భక్తుడు. ఆమేన్. అందుకే దేవుని వాక్యాన్ని చదివినప్పుడు మనకు ఎంత లేని ఆదరణ.
దేవుడు వాక్యం ద్వారా మనకి ఎంత నెమ్మది కలుగుద్దో. చదవచ్చు కూడా బైబిల్ చదవని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ స్థలంలో. బైబిల్ చదవటం అనేది మనకు ఒక అలవాటు అవ్వాలి. ఇది ఎవరు చెప్పరు. నీ ఇంటికి వచ్చేయమ్మా ఈరోజు బైబిల్ చదివావా అనరు. నీ ఇంటికి వచ్చి ఎవరైనా తిన్నావమ్మా అని అడుగుతారా నిన్ను ఎవరైనా? సరే అడుగుతారేమో పక్కింటి వాళ్ళు ఎవరైనా ఎప్పుడన్నా కనపడితే. కానీ టైం కాగానే ఒంటి గంట కాగానే రా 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 తిందురా తిందురా అంటారా? మనుషులు పిలవరు కానీ కడుపు పిలుస్తుంటుంది కదా, అవునా కదా? అలాగే వాక్యం చదవమని ఎవరు చెప్పాలి నీకు? ప్రార్థన చేయమని ఎవరు చెప్పాలా? ఒక ఆయన అంటాడు, మా పాస్టర్ గారండి ప్రార్థన చేసుకోమని చెప్పలేదండి అంటాడు ఒక ఆయన. ప్రార్థన చేసుకోవద్దని ఎవరైనా చెప్తారండి? సంగమా వినండి జాగ్రత్తగా. దేవుని శక్తిని ధరించుకోమని ప్రభు ఆశపడుతున్నాడు. చివరి దినాలలో నీ ఆస్తికి భయపడదు సాతానుడు, నీ బిల్డింగ్ చూసి భయపడ్డు, నువ్వు వేసుకున్న ఆభరణాలని, నువ్వు వేసుకున్న డ్రెస్సును చూసి, నీ బుర్రలో ఉన్నటువంటి గుజ్జును బట్టి, నీకున్న తెలివితేటలను బట్టి భయపడ్డ. కానీ నీలో ఉన్న యేసయ్య శక్తిని చూస్తే గడగడలాడుతాడు వాడు. కొట్టు గట్టిగానే చప్పట్లు. అందరిలాగా నా మెల్ల గొలుసు లేదే, అందరిలాగా నాకు చెవులకి చెప్పండి అమ్మా కమ్మలు లేవే, కాళ్ళకు పట్టగొలుసులు లేవే అని బాధపడగాకు. నీ ఒంటి నిండా యేసయ్యను అమర్చుకో, శక్తితో నింపుకో. నీ ప్రతి ప్రతికూలతను అదే ఆ శక్తి ఢీకొంటుంటుంది. ఢీకొంటుందండి, ఢీకొంటుంది. బండలాంటివి గుట్టలు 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 పర్వతాలంట నురుపుడు మానిగా మారిపోతాయంట, పిండి అయిపోతాయంట మన ముందు దేవుని శక్తిని ధరించుకుంటా పోతే. ఆమేన్. అంత పవర్ఫుల్ కలిగిన యేసు మనం ఆరాధిస్తున్న దేవుడు అండి. ప్లీజ్ I understand, మీరు అర్థం చేసుకోవాల్సిన ఒక విషయము, యేసయ్య శక్తిని ఈ రోజు నుంచి ఎంత పొందుకుంటా ఉంటే అంత పొందుకోండి. అడిగిన ప్రతిసారి యేసయ్యా నీ శక్తిని అయ్యా, నా శక్తితో చేయలేకపోతున్నా ఈ పని, యేసయ్యా ఈ శక్తితో నా భర్తతో నేను మాట్లాడలేకపోతున్నా, ఈ శక్తితో ఈ పని చేయలేకపోతున్నా యేసయ్యా ప్లీజ్ యేసయ్యా, ఈ శక్తితో ఈ పరిచర్య చేయలేకపోతున్నాను యేసయ్యా ప్లీజ్ యేసయ్యా. ప్రతిదీ బతిమలాడుకోవాలి ఆయన. ఆటోమేటిక్గా దేవుడి శక్తి మనల్ని ఆవరిస్తుందండి. ఆమేన్. ఎంత శక్తిమంతుడో తెలుసా మన దేవుడు? హెబ్రీయులకు రాసిన పత్రిక 11:18 ఉంటుంది, మృతులను సైతం లేపగలిగిన శక్తిమంతుడంట మన దేవుడు. Praise the lord. మృతులను సైతం.
ఇంకా అది పీక్ స్థాయి. మృతు అనే మాటకి ఆ బిడ్డ జీవితం అయిపోయిందని అర్థం. కానీ మృతు తుల్యమైపోయి బాడీ కుళ్ళిపోయి కంపు కొట్టిపోయి ఎముకలు బయటపడ్డా సరే ఒక్కసారి వచ్చి మరణ కాంతంలో ఉన్న వ్యక్తి దగ్గరికి వచ్చి ఓ లాజరో అనగానే ఆయన ఏమన్నాడు? హాజరు అంటే బయటకు వచ్చేసాడట. Praise the Lord. No option. దేవుని శక్తికి ఎముకలు ఉన్నాయా? అక్కడ బాడీ పడిపోయిందా? నాశనం అయిపోయిందా? ఉండదు. ఇంకా దేవుడి శక్తితో నీ ఇంటిని గురించి పలకాలి నువ్వు. నీ శక్తిని ఆధారం చేసుకొని తిట్టి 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 అలిసిపోయి కూర్చొని నీళ్ళు తాగి గొడవలు పెట్టేసుకొని భర్తను ఊపిరాడకుండా తిట్టేస్తారు. ఊపిరాడదు. ఇంకా ఘనత వహించిన ఓ తెయోఫిలా అన్నట్టుగా ఫీల్ అయిపోతావు. చూసావా నా భర్తను ఎట్ట తిట్టాను నేను ఇలా? నీ శక్తిని ఉపయోగించినంతకాలం నీ భర్త మారడు. వాడు యేసే శక్తిని యేసు నామములో వచ్చి మందిరంలో పడతాడు నీ భర్త. హల్లెలూయా. వాడు బిడ్డ నీ దేవుని శక్తిని. మారని భార్య మారుద్ది. వచ్చి మందిరంలో ఉంటారు వాళ్ళు. ఏమంటారు మీరంతా? మందిరంలో ఉంటారండి వాళ్ళు. ఈరోజు మనందరం దేవుని శక్తితో కదిలించబడ్డాం. ఎవరో ఏ శక్తి మనం లాక్కరాలా. మానవుని శక్తి మనల్ని ఏ రోజు మార్చలేదు. యేసయ్య శక్తి. అందుకే ఆయన అంటున్నాడు, మరణమును సైతము లేపే శక్తిమంతుడండి ఆయన. అందుకే నా దేవుడు చెప్తున్నాడు, మృత తుల్యమైపోయిన నీ జీవితంలో ఏదున్నా సరే దాన్ని యేసునామములో బయటికి తీసుకురాబోతున్నాడు. ఆమేన్. ఈ శక్తిమంతుడు నీ జీవితంలో జరిగించే మూడు కార్యాలు, మూడే మూడు కార్యాలు. ఒకటి, జెఫన్యా గ్రంథం 3:17 ఉంటుంది, ఆయన శక్తిమంతుడు, ఆయన నిన్ను రక్షించును. శక్తిమంతుడైన దేవుడు ఏం చేస్తాడు? శిక్షిస్తాడా? అదే శిక్షో రక్షో నాకేం అర్థం కావట్లా. యేసయ్య రక్షిస్తాడా శిక్షిస్తాడా? గట్టిగా చెప్పండి అమ్మ అందరూ. ఎస్, ఆయన దగ్గర రక్షించే నిజమే ఉంది. ప్యూర్లీ హీరోటిక్ మెటీరియల్ మన యేసయ్యది. బాడీలో మొత్తం హీరోటిక్ ఉంటుంది. ఒక హీరోలాగా మనం కనుక సినిమాలో హీరో కనుక ఎవరైనా కష్టాల్లో ఉంటే ఎలా వాలిపోతుంటాడో అంతకు మించి వాలిపోతుంటాడు మన హీరో. ఆయన శక్తిమంతుడు. ఎస్, ఆయన మనల్ని రక్షించును. సెకండ్ వన్, అపోస్తుల కార్యములు 20:32, ఆయన క్షేమాభివృద్ధిని ఇస్తాడంట, స్వాస్థ్యాన్ని అనుగ్రహించుటకు శక్తిమంతుడంట. Praise God. క్షేమాభివృద్ధి, క్షేమము ప్లస్ అభివృద్ధి. ఏ సంధి ఇది? సందులు తెలుసా? చదువుకున్నారా?
క్షేమము ప్లస్ అభివృద్ధి, ఇవి ఏది ఇస్తుంది మనకి? క్షేమాన్ని అభివృద్ధిని ఏది ఇస్తుంది? దేవుని శక్తి అండి. తెల్లముఖాలు వేసి చూస్తారు. క్షేమమును అభివృద్ధిని ఏది ఇస్తుందమ్మా? అవును, నేను క్షేమంగా పోయి క్షేమంగా రావాలని ఎంతమంది కోరుకుంటారు? బయటికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు, నేను పోయేటప్పుడు క్షేమంగా పోవాలి, వచ్చేటప్పుడు ఒక చేయ కాలు ఎరగొట్టుకొని రావాలి అని ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఉన్నారా ఎవరైనా మహానుభావులు? ఉన్నారు. నేను చాలాసార్లు విన్నా, ఒక ఆమె ప్రార్థన చేసింది స్టార్ట్ చేస్తుంది. బయట పోతా పోతా ఉంటే ఏదో ఒక లారీ వచ్చి నన్ను గుద్దేసి పైకి పోతే ఎంత బాగుండు అంటది. దేని స్తోత్రం. లారీ గుద్దేయాలంట. బ్రతకాలని ఉంటుందండి లోపల, పై మాటలకు మాత్రం ఊరక సస్తే బాగుండు సస్తే బాగుండు. అటటోళ్ళు చూసి చూసి నేను ఏమంటాను తెలుసా? చచ్చిపో అంటాను నేను. మరి అటటోళ్ళు ఎందుకంటే బతికి మాటకు ముందు చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపో, లోపల మాత్రం ఏముంటుంది? ఇంకా 4 రోజులు బతకాలి, ఇంకా 4 రోజులు బతకాలి, ఇంకా అది తినాలి ఇది తినాలి, అది తాగాలి ఇది తాగాలి, అది కొనాలి ఇది కొనాలి అంటూ ఉంటుంది లోపలేమో. బయటకు మాత్రం బెదిరియటానికి సస్తా సస్తా సస్తా. వీళ్ళు చావరు, వీళ్ళు చంపే రకం వీళ్ళు. దేనికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా అండి? క్షేమమునుగా మనము ఒక అభివృద్ధి కలిగి మన బిజినెస్ను మన ఉద్యోగమును ఒక అభివృద్ధి పదంలో నడిపించేది ఏదో కాదు. నీ శక్తితోనూ వెళ్ళి వ్యాపారం చేస్తే ఆ వ్యాపారము డెవలప్ అవ్వదండి. నీ జ్ఞానముతో ఒక వ్యాపారం చేసినా, నీ జ్ఞానముతో ఒక బిజినెస్ చేసినా నీవు దాన్ని డెవలప్ చేయలేవు. ఎందుకనంటే అభివృద్ధి ఇచ్చేది యేసయ్య శక్తి అని నా బైబిల్లో రాయబడిన మాట ఇది. దేని స్తోత్రం. థర్డ్ వన్, రోమపత్రిక 16:26 ఏం చెప్తుందో తెలుసా అండి? మిమ్మల్ని స్థిరపరచుటకు యేసయ్య శక్తిమంతుడై ఉన్నాడంట. స్థిరత్వం, స్టెబిలిటీ, ఎబిలిటీ. క్రైస్తవులకు కవచాలు ఇవి. స్టెబిలిటీ ఉండాలా, నిలకడగా ఉండాలా, సేమ్ టైం ఎబిలిటీ ఉండాలా, దాన్ని తట్టుకునే శక్తి ఉండాలా. ఈ రెండిట్లో మిస్ అయిపోతుంది క్రైస్తవ ప్రపంచం. ఎటు పోతుందో తెలియట్లేదు, ఏ రూపంలో వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు. ప్రియ సంగమా, దేవుడు ఈరోజు నీతో ఒక మాటే మాట్లాడుతున్నాడు. నీవు నా శక్తిని నువ్వు పొందుకుంటే నీ మార్గాలన్నింటిలో నేను నిన్ను రక్షిస్తూ ఉంటాను. నీ ప్రయాణంలో క్షేమంగా పోతూ క్షేమంగా వస్తావు. నీ బిజినెస్లో మంచి అభివృద్ధిని చూస్తావు. నేను నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను స్థిరపరుస్తాను. ఈ నాలుగు జరగాలంటే యేసయ్య శక్తిని ఆధారపడదాం. అపోస్తుల కార్యంలో 1:8 ఉంటుంది, పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు. ఆ శక్తి ఈరోజు మనం పొందుకోవాలి. ఆ శక్తి ఉంటేనే పని చేయగలుగుతావు, ఏమండి, వంట చేసుకోగలుగుతావు, నీ పనులు చేసుకోగలుగుతావు, నీ పిల్లలకు కావాల్సినవన్నీ సమకూర్చుకోగలుగుతావు. ఏది ఉంటే? శక్తి ఉంటే. ఆ శక్తి నా దేవుడు ఈరోజు మనందరి మీద ధారాళంగా కురిపించును గాక. యేసయ్య శక్తిని మనం ఆశ్రయించుదుము గాక. యేసయ్య శక్తి ద్వారా మనము వెళ్ళే ప్రతి చోట రక్షించబడదుము గాక. క్షేమాభివృద్ధులు దేవుడు మనకిచ్చును గాక. స్థిరత్వమును దేవుడు మనకిచ్చును గాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునామను మహిమపరుద్దాం. త్వరగా లేచి నిలబడదాము. చిన్న ప్రార్థన చేస్తాను. అతను.